ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మీరు చూస్తున్నారు, మంచి సైజులో ఉన్నటువంటి కేవలం రెండు పళ్ళతో ఉన్నటువంటి ఒంగోలు కూడా చెప్పుకోవచ్చు. మరి కనిపిస్తున్నాయి. మరి చేద్దాం పనులు కూడా చాలా మంచి గ్యారంటీ ఇచ్చారు ఫ్రెండ్స్. మరి వీటి లొకేషన్ వచ్చేసి మరి కడిమెట్ల గ్రామం, Yemmiganur మండలం, కర్నూలు జిల్లా వారు. ఎంత అంటే రేటు? 1.35 అంటే కదా ఫ్రెండ్స్. మరి చూసారు కదా, వీటి రేటు వచ్చేసి 1,35,000. మరి వీటిలో బేరం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే వీటి కలబాగాలు చూస్తున్నారు. మరి కోడలపై ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కోసం కింద టైటిల్లో నెంబర్ అయితే ఉంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. పళ్ళతో ఉన్నానా?
రెండు రెండు వాళ్ళు.
రెండు రెండేనా ఫ్రెండ్స్? అలాగే ఇక్కడ కూడా మరి కేవలం రెండు పళ్ళతో ఉన్నటువంటి ఒంగోలు దూడలు అని చెప్పుకోవచ్చు. మరి కనిపిస్తున్నాయి. మరి వీటి కలబగలు చూస్తున్నారు. సైనా గెలిమి బాబోతాయా ఫ్రెండ్స్? మరి చూసారు, ఇతల బండి గుంటకలో ఫ్రెండ్స్. మరి చూశారు కదా, మరి చేద్దాం పనులు కూడా మంచిగా చేసాను చెప్తున్నాడు అన్న అయితే ఫ్రెండ్స్. అలాగే వీటి ఇంకా భాగాలు చూస్తున్నారు. మరి రెండు జతల్లో ఏ జత నచ్చినా మరి కింద టైటిల్లో నెంబర్ చూసి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you.
వాడేస్తాను. ఏమో.